చెల్లించాలి పేదల ఇండ్లను నష్టపరిహారం చెల్లించాలి పేదల ఇండ్లకు నష్టపరిహారం చెల్లించాలి ఇవ్వాలి పట్టాలను ఇవ్వాలి కూల్చిన ఇండ్లకు పట్టాలను దొంగ పట్టాలు ఇచ్చిన వెంటనే ఎంచుకోవాలి దొంగ పట్టాలిచ్చిన బాధ్యులపై వెంటనే ఎంచుకోవాలి దొంగ పట్టాలు ఇచ్చిన బాధ్యులపై వెంటనే ఎదుర్కోవాలి పేద ప్రజల ఐక్యత పేద ప్రజల ఐక్యత వాళ్ళకు దొంగ పట్టాలు ఇచ్చిన వారిపై వెంటనే నిజామాబాద్ నగరంలోని నాగారం ప్రాంతంలో గల భారతీ నగర్ కాలనీలో గత అనేక సంవత్సరాలుగా నిజామాబాద్లో ఉంటున్నటువంటి పేద ప్రజలకు ప్రభుత్వం ఏ ఏ ఒక్కరికి ఇండ్ల స్థలాలు కానీ ఇండ్లు కానీ నిర్మించి ఇవ్వకపోవటంతో కిరాయిండ్లని అద్దెలు భరించలేక దళారుల మాటలు నమ్మి కొంతమంది రాజకీయ నాయకుల ప్రోత్బలంతో లక్షల రూపాయలు పేదల దగ్గర డబ్బులు తీసుకొని దొంగ పట్టాలు చేసి ఈరోజు వాళ్ళకి స్థలాలు చూపించటంతో అమాయకంగా పేదలు నమ్మి అక్కడ రేకుల షెడ్లని చిన్న చిన్న ఇండ్లని నిర్మించుకుంటే ఎవరైతే పేదల్ని నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తులపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోకుండా అసలైన బాధ్యుల్ని అరెస్ట్ చేయకుండా పేదల యొక్క ఇండ్లని అర్ధరాత్రి వచ్చి కూల్చేయటం అంటే ఈ ప్రభుత్వం యొక్క మాటలకు చేతలకు ఎక్కడ పొంతన లేనటువంటి పరిస్థితి ఉన్నది పేదల ఇండ్లను కూల్చిన దాని పట్ల ఉన్నటువంటి శ్రద్ధ ఈ ప్రజల్ని మోసం చేసినటువంటి వ్యక్తుల పట్ల ఎందుకు ప్రభుత్వానికి లేకుండా పోయింది అనేటువంటిది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఎవరైతే వీళ్ళకి ఇండ్ల పట్టాలు జారీ చేసినటువంటి ఈ మేయర్ భర్త చంద్ర చంద్రశేఖర్ పైన అట్లాగే ఎంఐఎం బాధ్యులు కిద్రూస్ పైన అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు వీళ్ళ వెనుక ఉండి లక్షల రూపాయలు పేదల నుంచి తీసుకొని దొంగ పట్టాలు జారీ చేయటం జరిగింది కేవలం భారతీ నగర్లోనే కాదు నిజామాబాద్ నగరంలోని అనేక కాలనీల్లో పేదలకి ఈరోజు ప్రభుత్వ భూమి ఎక్కడుంటే అక్కడ ఇట్లాంటి రాజకీయ నాయకులు దళారుల యొక్క కన్ను పడి పేదల్ని ముంచుతున్నటువంటి పరిస్థితి ఒక్క నాగారం చెరువే కాదు అనేక సిక్కం భూములు అనేక ప్రభుత్వ భూములు ఈరోజు ఈ దళారులు కబ్జా చేసి పేదల్ని మోసం చేస్తూ ఉన్నారు కాబట్టి మేము ప్రభుత్వానికి అధికారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎవరైతే ఈ దీని ఎన్నుకున్నటువంటి సూత్రధారులు ఉన్నారు వాళ్ళ నుండి వెంటనే రికవరీ డబ్బులు రికవరీ చేసి పేదలకు కూల్చిన ఇండ్లకు నష్టపరిహారం ఇవ్వాలా వాళ్ళకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలా అట్లాగే ఈ డబ్బులు తీసుకొని అమ్మినటువంటి వాళ్ళని చట్టరీత్యా కఠిన కారాగార శిక్ష వేయాలా మరొకసారి ఇట్లాంటి తప్పు జరగకుండా ఉండాలా అట్లా జరగాలంటే ముందు ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఈ దొంగ పట్టాలు ఉన్నాయో వాటన్నిటిని వెలికి తీయాలనేటువంటిది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం పేదల పక్షాన సిపిఎం పార్టీ పోరాడుతుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాం